Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఆన్లైన్ నిఘా అనేటువంటిది కఠినతరం చేశారు. సోషల్ మీడియాలపై పెట్టేటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో అలాంటి పోస్టుల్ని చాలా నిశితంగా పరిశీలించడం జరుగుతుంది. ఎవరైనా ఉల్లంఘించినట్లయితే వారిపైన గట్టి చర్యలు కనుక తీసుకోబోతున్నారు. సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదో కూడా తెలియజేశారు. అలాంటి పోస్టులు కనుక పెట్టినట్లయితే మ్యాక్సిమం దేశ బహిష్కరణ చేస్తారు. అలాగే దేశ బహిష్కరణ చేయడానికి ముందు వాళ్ళని కొద్ది రోజులు నిర్బంధంలో ఉంచడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అన్నారు. అంటే జైల్లో ఉంచి దాని తర్వాత పంపిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇంతకీ సోషల్ మీడియాలో ఎలాంటి కంటెంట్లు పెట్టకూడదు అనే దానికి కొన్ని ఉదాహరణలు ఎదురుకి ఇచ్చారు. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే kuwait నైతిక విలువలకు వ్యతిరేకమైనటువంటి కంటెంట్లు కానీ, అశ్లీలత ప్రదర్శించేలాగా దుస్తులు ధరించడం కానీ, లేదంటే అశ్లీలమైనటువంటి వీడియోలు పెట్టడం కానీ, లేదంటే అలాంటి దుస్తులు ధరించడం కానీ, అలాంటి వాటికి సంబంధించిన కంటెంట్లు పెట్టడం కానీ, లేదంటే అరబ్ సంస్కృతి ఏదైతే ఉంటుందో దానికి తగనటువంటిది, లేదంటే అంగీకారం కానటువంటిది కంటెంట్లు ఏవైతే ఉంటాయో అలాంటివి పెట్టడం కానీ, అసభ్యకరమైనటువంటి, అభ్యంతరకరమైనటువంటి లేదా చట్టవిరుద్ధమైనటువంటి వాటికి సంబంధించిన కంటెంట్లు ఏవైతే ఉంటాయో ఇలాంటివి పోస్ట్ చేసినా సరే వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా అంటే మీకు అందరికీ తెలుసు కదా, టిక్టాక్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే సోషల్ మీడియాలో ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కంటెంట్లు కనుక పెట్టినట్లయితే, మెయిన్గా ఇవి చెప్పారు, ఇంకా చాలా ఉన్నాయి. సో మెయిన్గా ఇలాంటి వాటికి సంబంధించిన కంటెంట్లు కనుక పోస్ట్ చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. మ్యాక్సిమం వాళ్ళని కొద్ది రోజుల పాటు జైల్లో ఉంచి దాని తర్వాత దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులోనూ కొంతమంది అనుకోవచ్చు, మేము సోషల్ మీడియాలో పెడితే వాళ్ళు మమ్మల్ని ఎలా పట్టుకుంటారని చెప్పేసి. మీకంటూ ఒక ఐడియా ఉంటుంది సోషల్ మీడియాలో. సో మీరు ఎక్కడి నుంచి పోస్ట్ చేశారు, ఏ ఫోన్ నుంచి ఫోన్ చేశారు, దాని యొక్క ఐపీ ఏంటి, మీరు ఎక్కడ ఉన్నారు, మీ లొకేషన్ మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఏఐ టెక్నాలజీ అనేటువంటిది పెరిగింది. కువైట్లో ఏఐ టెక్నాలజీని యూజ్ చేస్తుంది ప్రస్తుతానికి గవర్నమెంట్. సో ఏఐ టెక్నాలజీ ద్వారా ఎవరినైనా సరే పట్టుకోవడం చాలా ఈజీ, చాలా తక్కువ సమయంలోనే పట్టుకోవచ్చు వాళ్ళని. కాబట్టి సోషల్ మీడియా యూజ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు పెట్టిన పోస్టులను ఎప్పటికప్పుడు పరిశీలించి అవి పెట్టచ్చా పెట్టకూడదంటే చూసుకొని పోస్ట్ చేస్తే మంచిది. ఎందుకంటే దీనిపైన గవర్నమెంట్ ఎప్పుడంటే హెచ్చరిస్తూ వస్తుంది, దీనిపైన ప్రస్తుతానికి చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. కాబట్టి సోషల్ మీడియాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. డైరెక్ట్గా ఒక మనిషి మనిషితో మాట్లాడుకున్నప్పుడు ఏదైనా జరిగిన ఇబ్బంది ఏం లేదు, కానీ ఏదో సర్దుకొని పోవచ్చు. సోషల్ మీడియాలో పోస్ట్ అనేది కొన్ని వేల లక్షల మందికి రీచ్ అవుతూ ఉంటుంది. అది కానీ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిందంటే మాత్రం చాలా కఠినమైనటువంటి చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి పదే పదే హెచ్చరిస్తున్నారు. కువైట్లో అత్యంత రద్దీగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ ఆఫీసులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిల్లో ప్యాసీ ఒకటి, అనగా public authority for civil information ఏదైతే ఉందో బతాకు సంబంధించిన ఆఫీసులు, అందులోనూ సౌత్ సుర్రాలు ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్ ఏదైతుందో అది. సో అక్కడ చాలామంది ప్యాసీ ఆఫీస్ని అయితే విజిట్ చేస్తుంటారు. అది ప్రవాసీలు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ఎక్కువ మంది అక్కడికైతే కనుక విజిట్ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ తగినటువంటి సౌకర్యాలు అయితే కనుక ప్రస్తుతానికి కొరత ఉంది. అంటే పార్కింగ్ ప్లేసెస్లు కానీ ఇలాంటి వాటికి కొద్దిగా కొరత అయితే ఉంది, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్న దృష్టితోటి ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ప్యాసీ ఆఫీస్ దగ్గర పార్కింగ్ కోసం అని చెప్పేసి ఏర్పాట్లు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నాం. దానికోసం అర్హులైనటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటి దగ్గర నుంచి టెండర్స్కి అయితే కనుక ఆహ్వానిస్తున్నారు. సో వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది, ముందుగా దానికి సంబంధించిన ప్లానింగు, అలాగే దాన్ని కట్టడం కానీ, అలాగే దానికి సంబంధించిన నిర్వహణ కానీ వాళ్ళే చేపట్టాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఎవరైతే టెండర్లకి ఇంట్రెస్ట్ కలిగి ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి టెండర్స్ అయితే కనుక ఆహ్వానిస్తూ ఉంది. సో ఎవరైతే టెండర్స్ దక్కించుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి దాన్ని వాళ్ళు అక్కడ నిర్మించడం జరుగుతుంది. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే కనుక నిర్వహిస్తారంట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అక్కడికి వెళ్ళిన తర్వాత పార్కింగ్కే ఇబ్బంది పడు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పార్కింగ్ సరైన ప్లేస్ లేక, ఎందుకంటే జనాలు చాలా ఎక్కువ మంది వెళ్తుంటారు సౌత్ సూరాలు అటువంటి ఈ బతాక్ ఆఫీస్కి. సో దానికోసం చెప్పేసి టెండర్లు అయితే ఆహ్వానిస్తున్నట్లు గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని హవల్లి మరియు సాల్మియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా కొన్ని గోడౌన్లపైన ఉల్లంఘనలు నమోదు చేయడం జరిగింది. అలాగే కొన్నింటిని సీజ్ గట్ చేశారు. యూజ్డ్ టైర్స్ వర్క్షాప్ ఏదైతే ఉంటుందో, వేర్ హౌస్ ఏదైతే ఉంటుందో, అంటే వాడేసినటువంటి టైర్లను ఉపయోగిస్తున్నటువంటి ఒక వేర్ హౌస్ని, గోడౌన్ని భద్రతా అధికారులు, అంటే ఈ మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధికారులు సీజ్ చేయడం జరిగింది. అలాగే ఫేక్ గూడ్స్ అమ్ముతున్నటువంటి, అంటే నకిలీ వస్తువుల్ని అమ్ముతున్నటువంటి, అంటే బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉంటాయి కానీ నకిలీ వస్తువులు. ఉదాహరణకు చెప్పాలంటే హ్యాండ్ బ్యాగ్స్, ఆడవారు ధరించేటువంటి హ్యాండ్ బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి కానీ, క్యాప్లు కానీ, ఇలాంటివి ఏంటంటే చూడడానికి బ్రాండెడ్ నేమ్ ఉంటుంది దానిపైన, కానీ ఆ వస్తువు అయితే కనుక బ్రాండెడ్ కాదు, నకిలీదే. దానికి బ్రాండెడ్ నేమ్స్ మాత్రమే స్టిక్కరింగ్ చేస్తుంటారు అనమాట. సో ఆ విధంగా వస్తువులను అమ్ముతున్నటువంటి కొన్ని షాప్స్ పైన కూడా వీళ్ళు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. బహ్రెయిన్లో జీసీసీ సమ్మిట్ని నిర్వహిస్తున్నారు. ఇందులో పాల్గొనడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇవాళ kuwait నుంచి బయలుదేరి బహ్రెయిన్కి వెళ్ళడం జరిగింది. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో అలాగే రేపు వారంలో కువైట్లో గాలిలో తేమ శాతం కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాని కారణంగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడడానికి అవకాశం ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ నెల పదకొండు పన్నెండో తారీఖులు అంటే గురువారం శుక్రవారం మాత్రం వర్షం పడడానికి అయితే కనుక మ్యాక్సిమం ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనుక ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ గాలిలో తేమ శాతం పెరగడం కారణంగా కొన్ని చోట్ల దృశ్యమాన్యత కూడా తక్కువగా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రస్తుతానికి శీతాకాలం అయితే కనుక ప్రారంభమవుతుంది. వాతావరణ శాఖ వాళ్ళు కూడా ఎలాగో తెలియజేస్తారు, ఈ నెల మధ్య నుంచి ఉష్ణోగ్రతలు కనుక చాలా గణనీయంగా తగ్గబోతున్నాయి, చలి అయితే కనుక చాలా ఎక్కువ అవబోతుంది. సో ఈ చలికాలం ప్రారంభమైన తర్వాత జనరల్గా ఎవరైనా సరే ఈ చలి నుంచి తట్టుకోవడం కోసం చెప్పేసి హీటర్లను వాడుతుంటారు, ఎలక్ట్రిక్ హీటర్లు వాడుతుంటారు, అలాగే బొగ్గు కుంపట్లను వాడుతుంటారు. సో ఇక్కడ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు అయితే కనుక పాటించాల్సిన అవసరం అయితే కనుక ఉంది. ఎలక్ట్రిక్ హీటర్లు వాడే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ హీటర్లను అయితే కనుక పెట్టకండి. సో అలాగే ఆన్ చేసి మీరు పడుకోకండి, మీరు కొంత సమయం ఆన్ చేసుకుని దాని తర్వాత ఆపేసేయండి. అలాగే దాన్ని ఎక్కడ పెడుతున్నారో కూడా చూసుకోండి, దాని దగ్గరలో బట్టలు కానీ ఇలాంటివి లేకుండా చూసుకోండి. అలాగే పేలుడు స్వభావం కలిగిన వస్తువులు లేకుండా చూసుకోండి, స్ప్రేలు, పర్ఫ్యూమ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి లేకుండా చూసుకోండి. చాలా జాగ్రత్తగా దాన్ని ఒక ప్లేస్లో అయితే కనుక మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో పడుకునేటప్పుడు తప్పనిసరిగా ఆఫ్ చేసి ఆ ప్లగ్ కూడా తీసేయాల్సి ఉంటుంది. అలాగే బొగ్గు కుంపట్లు మరీ డేంజర్ ఇది. బొగ్గు కుంపట్ల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బొగ్గు కుంపట్లని రాత్రంతా మీరు అలాగే పెట్టేసి కనుక పడుకున్నారనుకోండి, కిటికీలు అవన్నీ క్లోజ్ చేసుకొని ఆ బొగ్గు కుంపట్ల నుంచి వచ్చేటువంటి ఆ కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే ఉంటుందో, ఆ బొగ్గుల నుంచి వచ్చేటువంటి వాయువు ఏదైతే ఉంటుందో దాన్ని పీల్చడం వలన చాలామంది స్పృహ కోల్పోయి ప్రాణాలు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో చాలా సంఘటనలు ఏదైనా ఇలాంటివి చోటు చేసుకున్నాయి, చాలామంది ఇలా విధంగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి బొగ్గు కుంపట్లను యూజ్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా మీకు అవసరమైనంత వరకు మాత్రం వాడుకొని దాని తర్వాత వాటిని ఆర్పేసి ఆ పూర్తిగా దాని తర్వాత మాత్రమే మీరు నిర్దించండి. అలాగే కిటికీలు ఇలాంటివి ఒకవేళ మీరు ఆన్ చేసి అది ఓపె వెలిగించి పెట్టినా సరే వెంటిలేషన్ అనేది బాగా వెళ్తూ వస్తూ ఉండాలి. అంటే కిటికీలు అలాంటివి ఓపెన్ చేసి పెట్టి ఉండాలి. కానీ చలికాలంలో మనం కిటికీలు ఓపెన్ చేస్తే మరి ఏం ప్రయోజనం అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాబట్టి తగినంత వరకు మాత్రమే, కొంత సమయం మాత్రమే మీరు దాన్ని వాటిని వాడుకొని దాని తర్వాత వాటిని తప్పనిసరిగా ఆర్పివేయాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. కాబట్టి బొగ్గు కుంపట్ల విషయం అలాగే ఎలక్ట్రిక్ హీటర్ల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే కనుక ఉండండి. ఇది ప్రతి సంవత్సరం మనం తెలియజేస్తూనే ఉన్నాం, కానీ అక్కడక్కడ కొన్ని సంఘటనలు అయితే కనుక జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం మాత్రం అలాంటి సంఘటనలు ఏవి చోటు చేసుకోకూడదని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ దీనిపైన అవగాహన తెచ్చుకొని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా వీటి గురించి తెలియజేస్తారని చెప్పేసి నేను కనుక ఆశిస్తున్నాను. మన భారతదేశ ప్రభుత్వం కొత్తగా తయారైనటువంటి మొబైల్స్ మన భారతదేశానికి ఏవైతే వస్తుంటాయో అలాంటి మొబైల్స్ అన్నింటిలోనూ సంచార్ సాథి అనేటువంటి ఒక అప్లికేషన్ ప్రీ ఇన్స్టాల్డ్గా, అంటే మొబైల్తో పాటే ఆ అప్లికేషన్ రావాల్సి ఉంటుంది. దాన్ని ఎవరికైనా డిలీట్ చేయడానికి కూడా కుదరదు. ఆ విధంగా ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకొని మొబైల్ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనిపైన పలు విమర్శలు రావడంతో ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం కొద్దిగా వెనక్కి తగ్గి దాన్ని ప్రీ ఇన్స్టాల్ అంటే తప్పనిసరి అయితే కనుక కాదు అని చెప్పేసి తెలియజేసింది. అంటే ప్రతి ఒక్క మొబైల్లోనూ అది కంపల్సరీగా ఉండాలి, ప్రీ ఇన్స్టాల్గా ఉండాలి అనేటువంటి నిబంధన అయితే కనుక తగ్గిస్తూ మళ్ళీ ఒక అడుగు వెనక్కి అయితే కనుక వేసింది. ఇంతకీ సంచార్ సాథి అప్లికేషన్ అనేది ఏమిటంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన అప్లికేషన్. ఇది దీంట్లో చాలా ఫీచర్స్ అయితే కనుక ఉంటాయి. మన మొబైల్ దారిపోయినా లేదంటే మనకి ఏదైనా మొబైల్ దొరికినా సరే ఈ యాప్ ద్వారా మనం రిక్వెస్ట్ అయితే కనుక పెట్టచ్చు, కంప్లైంట్ గవర్నమెంట్కి వెళ్తుంది. సో అప్పుడు ఆ మొబైల్ ఈఎంఐ ఆధారంగా ఆ మొబైల్ ఎక్కడున్నా సరే గవర్నమెంట్ అయితే కనుక దాన్ని వెతికి మీకు అందజేస్తుంది, దానికి సంబంధించిన సమాచారం కనుక మీకు తెలియజేస్తుంది. అలాగే అందులోనే మనకి మన పేరు పైన ఎన్ని సిమ్ కార్డులు జారీ అయి ఉన్నాయి, అందులో మన పేరు పైన అసలు ఎన్ని ఉన్నాయి, లేదంటే మన పేరుతోటి ఎవరైనా తీసుకుని వాడుతున్నారా, ఇలాంటి డీటెయిల్స్ కూడా దాంట్లో తెలుస్తాయి. ముఖ్యంగా ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎవరు కానీ మన మొబైల్ని నేరస్తులు దొంగలించడానికి కుదరదనమాట. అలాగే మన ఫోన్లో డేటాను దొంగలించడానికి కుదరదు. అలాంటి సెక్యూరిటీ అయితే ఉంటుంది. సో అన్ని ఫీచర్స్ తోటి గవర్నమెంట్ అయితే ఈ యాప్ని తీసుకొచ్చింది. అయితే దీనిపైన చాలామందికి అవగాహన అయితే లేదు. ఎట్టకేల గవర్నమెంట్ అయితే కనుక ప్రీ ఇన్స్టాల్గా పెట్టమని చెప్పి అనింది. కానీ చాలామంది దీన్ని విమర్శించడంతో మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి తగ్గి ప్రస్తుతానికి తప్పనిసరి కాదైతే తప్పనిసరి అయితే మాత్రం కాదని చెప్పేసి తెలియజేసింది. కాకపోతే మీరు డౌన్లోడ్ చేసుకుని యూస్ చేసుకుంటా అంటే యూస్ చేసుకోవచ్చు, దానివల్ల మనకే బెనిఫిట్ అని చెప్పేసి తెలియజేస్తుంది. కాకపోతే గవర్నమెంట్ ముందుగా తీసుకుంటున్న నిర్ణయం ఏదైతుందో అది మాత్రం మంచిదే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రీ ఇన్స్టాల్ చేసి దాన్ని ఎవరు డిలీట్ చేయడానికి కుదరదు, అన్ఇన్స్టాల్ చేయడానికి కుదరదు అంటే అది మంచిది. ఎందుకంటే ఎవరు కానీ ఆ ఫోన్ దొంగలించారనుకోండి, మన డేటా మొత్తం దాంట్లో ఉంటుంది. సో దొంగలించిన వాళ్ళు ఎక్కడున్నా సరే దానికి సంబంధించిన డేటా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా ఆ ఫోన్ ఎక్కడున్నదో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ యాప్ లేకపోతే వాళ్ళు దాంట్లో ఉన్న సాఫ్ట్వేర్ మొత్తాన్ని తీసేయచ్చు. సాఫ్ట్వేర్ తీసినప్పుడు అది వెళ్ళిపోతుంది. కానీ ప్రీ ఇన్స్టాల్డ్ ఉంటే మాత్రం వాళ్ళు సాఫ్ట్వేర్ తీసినా సరే అది ఎక్కడికి పోదు, యాప్ దాంట్లోనే ఉంటుంది. సో అది మంచిదే నిర్ణయం. కానీ ఎందుకో చాలామంది దీన్ని విమర్శించడంతో, దాన్ని వ్యతిరేకించడంతో గవర్నమెంట్ వెనక్కి తగ్గి ప్రస్తుతానికి అది మీ ఇష్టం అని చెప్పేసి తెలియజేస్తుంది. ఉంచవచ్చు, లేదంటే లేదు అని చెప్పేసి తెలియజేస్తుంది. ఎయిర్పోర్ట్లో లగేజ్ బ్యాగులు దొంగతనానికి గురయ్యాయి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ సంఘటన వచ్చి బంగ్లాదేశ్లో జరిగింది. సౌదీ అరేబియాలో దేశ బహిష్కరణకు గురైన వాళ్ళు, అంటే అక్కడ దేశ చట్టాలు ఏవైతే ఉంటే వాటిని ఉల్లంఘించి ఎవరైతే దేశ బహిష్కరణకు గురై ఉంటారో అలాంటి వాళ్ళందరూ డిపోర్టేషన్ సెంటర్లో ఉండి అక్కడి నుంచి దేశ బహిష్కరణకు గురై వాళ్ళు బంగ్లాదేశ్కి అయితే చేరుకోవడం జరిగింది. అయితే వాళ్ళు డైరెక్ట్గా రాలేదు, వాళ్ళు ట్రాన్సిట్ ద్వారా వచ్చారు. అంటే సౌదీ అరేబియా నుంచి ఇథియోపియా విమానానికి రావడం జరిగింది. ఇథియోపియా వెళ్ళి ఇథియోపియా నుంచి మళ్ళీ వాళ్ళు బంగ్లాదేశ్కి అయితే చేరుకున్నారు. అయితే వీళ్ళు అక్కడికి వచ్చే సమయానికి వీళ్ళ లగేజ్ బ్యాగుల్లో ఉన్నటువంటి మొత్తం లగేజ్ అంతా కూడా ఎవరో దొంగతనం చేశారు, విలువైనటువంటి వస్తువులన్నీ కూడా తీసేశారు. సో ఇవి బంగ్లాదేశ్ సంబంధించినటువంటి ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవి ఇక్కడ కాదు అక్కడే జరిగి ఉండాలి, సౌదీ అరేబియాలో కానీ లేదంటే ఇథియోపియాలో జరిగి ఉండాలి, ఇక్కడైతే ఎవరు తీయలేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ పాపం వాళ్ళు ఇన్ని రోజులు అక్కడ కష్టపడి అక్కడ సాఫర్ జైల్లో ఉండి డెబ్బై ఎనిమిది రోజులు డెబ్బై ఎనిమిది మంది సుమారుగా అక్కడి నుంచి ఇక్కడికి చేరుకున్నారు. చేరుకుని చూస్తే ఏముంది, పాపం వాళ్ళ లగేజ్ మొత్తం అంతా కూడా విలువైనటువంటి తీసేశారు, ఏం లేవు. ఆ లాక్లన్నీ పగలగొట్టేశారు, జిప్పులన్నీ ఊడబెరికేశారు. డెబ్బై ఎనిమిది మంది మొత్తం అంతా కూడా గోల గోల చేశారు ఎయిర్పోర్ట్లో. సో ఏవియేషన్ డిపార్ట్మెంట్ అయితే ఈ విషయం చెప్తుంది ఇలాగని. సో ఇప్పుడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సో అక్కడే పోయినాయి అవి, ఇక్కడ పోలేదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇంక వీళ్ళు డెబ్బై ఎనిమిది మంది అక్కడికి వెళ్ళలేరు కదా.
ఇప్పుడు ఎందుకంటే అంత టికెట్లు పెట్టుకొని అక్కడికి వెళ్ళలేరు. సో అక్కడ ఎవరు చేశారో ఏంటో మరి తెలియదు. సో ఏదైనప్పటికీ వీళ్ళు న్యాయం కావాలి మాకు అని చెప్పేసి అయితే కోరుతున్నారు. మరి న్యాయం జరుగుతుందో లేదో మరి చూడాలి. అయినా మరీ ఘోరం, పాపం ఇన్ని రోజులు వాళ్ళు కష్టపడి ఏదో డిపోర్టేషన్ సెంటర్ ద్వారా బహిష్కరణకు గురై డెబ్బై ఎనిమిది మంది వారి యొక్క లగేజ్ని పోగొట్టుకున్నారు ఈ విధంగా. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి జాబ్ వేకెన్సీలు ఉన్నాయని, అలాగే కొంతమంది జాబ్ కావాలి అని చెప్పేసి మెసేజ్లు పెట్టినారు. అందులో మనకి ముందుగా జాబులు కావాలి అని ఎవరైతే మెసేజ్ పెట్టారో వాటికి సంబంధించిన విషయాలు అయితే కనుక చూద్దాం. ఒక సబ్స్క్రైబర్ మనకి ఇండియా నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి జాబ్ కావాలి, అలాగే వీసా కార్డు కావాలని చెప్పేసి అంటున్నారు. ఎలాంటి జాబ్ కావాలి అనేసి అంటే hydra fork lift operator job కానీ లేదంటే జేసీబీ ఆపరేటర్ జాబ్ కానీ కావాలని చెప్పేసి అంటున్నారు. ఇండియాలో పదిహేను సంవత్సరాల అనుభవం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ జాబ్ కానీ లేదంటే జేసీబీ ఆపరేటర్ జాబ్ కానీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే జహరా నుంచి ఇంకొకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఎక్కడైనా సరే మనకి దివానీ పని కానీ లేదా డ్రైవర్ పని కాకుండా ఇంకా వేరే ఏదైనా పని, అంటే హారీస్ పని కానీ, మతంలో పని కానీ, ఏదైనా షాపుల్లో పని కానీ, ఇలాంటివి ఏవైనా సరే ఉంటే కనుక పని కావాలని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట జహరా ప్రాంతంలో అలాంటి వేకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉన్నారు, ముబారక్ అల్ కబీర్ అకామైతనగా కలిగి ఉన్నారు. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఎక్కడైనా రెస్టారెంట్లో పని కానీ లేదంటే రెస్టారెంట్లో హెల్పర్ కానీ క్లీనర్ కానీ ఏదైనా సరే పర్లేదు అంటున్నారు. సో ముబారక్ అల్ కబీర్ వీసా కలిగిన వాళ్ళకి ఎక్కడైనా వేకెన్సీ ఉంటే పని చెప్పండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే కొంతమంది మనకి వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది వాఫ్రా ప్రాంతం నుంచి. ఒక kuwaiti వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఉంటుంది అంటున్నారు. సుమారుగా నూట అరవై నుంచి నూట డెబ్బై దినాల వరకు జీతం అయితే ఇస్తారంట. అది కూడా తనాదులు మార్చుకొని. సో చాలా మంచి జీతం అండి. సో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక్కున్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే నీకు ఇచ్చాను. ఆ నెంబర్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే అక్కడ డ్రైవర్గా పనిచేస్తున్నారో ఆయనకి సంబంధించిన నెంబరే. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా kuwait వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. జాకూర్లో హారీస్గా పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తారు. ఆల్రెడీ అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి నెంబర్ అయితే కనుక మనం ఇస్తున్నాం. ఆయన పదమూడు సంవత్సరాలుగా అక్కడే పనిచేస్తున్నారంట. సో ఆయన ప్రస్తుతానికి ఇంటికి వెళ్తున్నారు కాబట్టి ఆ ప్లేస్లో మనిషి కావాలి. సో ఎవరైనా సరే జాకూర్లో హారీస్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక్కున్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉండి మీకు ఇంట్రెస్ట్ కనుక్కుంటే ఆ పని చేయడానికి మీ డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. జాకూర్లో కైమాల్ దగ్గర టెంపరవరీగా మూడు నుంచి నాలుగు నెలల పాటు హారీస్గా పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే జాకూర్లో హారీస్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి మంచి ఎక్స్చేంజ్ ధరలు అయితే కనుక కొనసాగుతున్నాయి.
సో ఇవాళ సాయంత్రానికి ఒక kuwaiti dinar వచ్చి మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఒక్క రూపాయల యాభై పైసలుగా ఉంది. అయితే మనం వీడియో పెట్టే సమయానికి రెండు వందల తొంభై మూడు రూపాయల అరవై పైసలకి అయితే ఉంది. సో చాలా మంచి ఎక్స్చేంజ్ ధర అయితే వచ్చిందండి. సో ఈవినింగ్ నుంచి ఎక్స్చేంజ్ ధరలు కొద్దిగా హెచ్చు తగ్గులుగా అయితే ఉన్నాయి. కానీ మనం వీడియో పెట్టే సమయానికి రెండు వందల తొంభై మూడు రూపాయల అరవై పైసలు చాలా మంచి ధర అండి. సో ఎవరైనా డబ్బులు ఇంటికి పంపించాలనుకుంటే ఇప్పుడు పంపించుకోండి, మంచి ధర అయితే మీకు లభిస్తుంది. అదే మనం ఈ బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం అనగా వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఎనిమిదిన్నర నాలుగు వందల ఎనభై మూడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై ఒక్క దినార్ల తొమ్మిది వందల అరవై ఆరు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.